అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. ఇప్పుడు కాలం పిల్లలండి, ఇప్పుడు చదువుకునే పిల్లలు చిన్నప్పుడే జుట్టు నరిసిపోతుంది, చిన్న వయసులోనే కళ్ళజోడు వచ్చేస్తుంది, చిన్న వయసులోనే 9-10 సంవత్సరాలకే పుష్పావతి అవుతున్నారు. పెద్దోళ్ళు అయితేనేమో పీసీఓడి, బ్లీడింగ్ ఎక్కువ కావటం, లేకపోతే 3 నెలలకి ఒకసారి రావటం, పిల్లలు కలగకపోవటం ఇలా జరుగుతుంది. ఎందుకంటే వీటన్నిటికీ కారణం పోషకాహార లోపం వల్లే. ఆ ఇండిక్షన్ వేసి రెక్కల్లో ఇండిక్షన్లు వేస్తారు. అలాంటి కోళ్ళను తినటం వల్ల, చికెను తినటం వల్ల ఇప్పుడు పిల్లలందరూను కేఎఫ్సి చికెన్ అని, పిజ్జాలు, బర్గర్లు, మళ్ళీ దాంట్లో కూడా చికెనే, ఇలాగా ఈ తినటం వల్ల వాళ్ళకి పోషకాహారం లేకుండా ఈ మాదిరిగా అవుతున్నారండి. మా చిన్నప్పుడైతే మాకు నువ్వుల లడ్లు, శనగ ముద్దలు, బొరుగు ముద్దలు, కొబ్బరి వండలు, తర్వాత గెనిసిగడ్డలు, కరపెండలం అవన్నీ ఉడకబెట్టేవాళ్ళు. స్నాక్స్ కింద మాకు అవి పెట్టేవాళ్ళు. ప్రతిరోజు తినేవాళ్ళం స్నాక్స్ అయ్యే మాకు. తర్వాత ఉసిరికాయ ఉప్పులో నానబెట్టేసి ఇచ్చేవాళ్ళు రోజు ఒకటి. నిమ్మకాయ కూడా కోసి ఉప్పు రాసి ఇచ్చేవాళ్ళు. అప్పుడు మాకు పారం కోళ్ళు అవి లేవండి, నాటు కోళ్ళు ఉండేవి. నాటు కోళ్ళని కోసి ఎప్పుడన్నా కోసుకోవాలనుకుంటే అవి చేసేవాళ్ళు. పండగలు వచ్చినా అవే. ఈ పారం కోళ్ళు సంగతి మాకు అసలు తెలీదు. తర్వాత నాటు గుడ్లు, ప్రతి ఒక్క ఇంట్లో కూడా కోళ్ళను పెంచుకునేవాళ్ళు. ఎందుకంటే అప్పుడు చాలా స్థలాలు విశాలంగా ఉండేవి, చెట్లు ఉండేవి. చెట్ల మీదకి వెళ్ళిపోయి పడుకుంటాయి నైట్ టైం. అవి గుడ్లు పెట్టినప్పుడు 4-5 కోళ్ళు ఉన్నప్పుడు గుడ్లు పెట్టినప్పుడు అవి వండుకునేవాళ్ళం. అవి కూడా సగం గుడ్డే వేసేది మా అమ్మ, ఎందుకంటే అవి దొరకవు, అందరూ పిల్లలు పెట్టించుకుంటారు, పొదిగించుకుంటారు. అలాగా ఆ రోజులే వేరండి. చీమ చింతకాయలని ఎక్కువగా ఆడుకుండేవాళ్ళం, సైకిళ్ళు దొక్కుకునేవాళ్ళం, కింద మోచిప్పలు పగల కొట్టుకునేవాళ్ళం. ఆ విధంగా అట్లాగా అలిసిపోయేదాకా ఆడుకునేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు అన్ని సిమెంట్ రోడ్లు, పడిపోయారంటే ఇక దెబ్బలు తగులుతాయని భయం తల్లిదండ్రులకి. ఆ విధంగా ఈ రోజుల్లో పిల్లలకి పోషకాహారమే లేదు.
ఆ కురుకుర్లు తింటము, పిజ్జాలు, బర్గర్లు, ఆ KFC చికెన్లు, లేకపోతే చికెన్ ఫ్రైలు బాగా నూనెలో దేవి పిల్లలకి పెడితే ఆరోగ్యం ఎట్లా ఉంటుందండి? చిన్న వయసులోనే కళ్ళజోళ్ళు వచ్చేస్తున్నాయి. సీజనల్ ఫ్రూట్స్ తినరు. ఇప్పుడు ఎండాకాలం వస్తుందంటే మా ఇంట్లో ఎప్పుడు మామిడి పళ్ళు ఎప్పుడు ఉండేవి, సీజన్ మొత్తం తింటానే ఉండేవాళ్ళం. అందుకే విటమిన్స్ ఏ ఉండి కళ్ళు బాగా కనపడుతున్నాయి. మా అమ్మకైతే 85 సంవత్సరాలు, ఆవిడ కళ్ళజోడే తెలియదు ఆవిడకి. ఇప్పుడు ఏంటంటే అందరూ ఈ ఫోన్లు వాడటం వల్ల చాలా మందికి కళ్ళు దెబ్బతింటున్నాయి. అయినా సరే పాలు కూడా తాగకూడదండి. ఎందుకంటే పాలు పొదిగేదానికి, ఆ పాలు ఎక్కువగా ఇచ్చేదానికి పొదుగుకి ఇంజక్షన్లు వేస్తున్నారు ఎక్కువ పాలు వస్తాయని. అవి పిల్లలు తాగితే ఆరోగ్యం పాడైపోద్ది. పెరుగు, మజ్జిగ అలాంటివి వాడితే మంచిది పిల్లలకి. ప్రతిరోజు తల్లిదండ్రులే, తల్లే డాక్టర్ అండి పిల్లలకి. పిల్లల ఆరోగ్యం చూసుకోవాలంటే తల్లే. ఒక గంట సెల్ ఫోన్ పక్కన పడేసి ప్రతి ఒక్క తల్లి నువ్వు లడ్లు, శనగ ముద్దలు, బొరుగు ముద్దలు అవి చెయ్యండి. చేసి పిల్లలకి నువ్వు లడ్లు చాలా కాల్షియం ఉంటుంది. పాల కన్నా ఒక గ్లాస్ పాల కన్నా ఎక్కువ ఉంటుంది అంత ముద్ద. ఆ విధంగా అన్ని పెట్టి పిల్లలకి ఆరోగ్యంగా ఉంచండి. ఎందుకంటే చాలా బాధ వేస్తుంటుందండి చిన్న పిల్లలకు కూడా కళ్ళజోళ్ళు పెట్టుకోవటం, తల నెరిసిపోతుంది. 50+ వాళ్ళకి నరవాలి, కానీ చిన్న పిల్లలకే తెల్లెంట్రుకలు వచ్చేస్తున్నాయి. ఎందుకంటే పోషకాహార లోపం వల్ల. ఆ పానీపూరీలు అవి తినటం వల్లేనండి సగం రోగాలు వచ్చేది. మా ఇంట్లో అయితే ఎప్పుడు చికెను, చేపలు, ఎక్కువ చేపలు తినేవాళ్ళం మేము అప్పట్లో. చేపలు, రొయ్యలు, ఇంకేమీ లేకపోతే ఎండి చేపలు, అవి కూడా వంకాయలని అవి ఇవి వేసుకొని అవి కూడా తినేవాళ్ళం. ఇప్పుడు ఎవరండి తింటున్నారు? ఎండి చేపలు తింటున్నారా? తినరు. అసలు పచ్చి చేపలే తినరు. పిల్లలు ముళ్ళు గుచ్చుకుంటాయని తల్లులు వాళ్ళు పెట్టట్లేదు. ముళ్ళు ఉంటాయి, గుచ్చుకుపోతాయి, భయం అనమాట. మాకు అట్ట వేసి ఇచ్చేవాళ్ళు, మేమే చక్కగా తీసుకొని తినేవాళ్ళం భయం లేకుండా. ఆ రోజుల్లో, ఆ రోజులే వేరండి. ఆ రోజులు చాలా మంచి రోజులు. పిల్లలకి మీరందరూ కూడా తల్లులు ఇలాంటివి చేసి పెట్టండి. ఇంటికి రాగానే లేస్ ప్యాకెట్లని, కురుకుర్లని అవి ఇవ్వబాకండి. ఆ మ్యాగీలు చేసి పెట్టబాకండి. పిల్లలకి పోషకాహార లోపంతో బాధపడుతున్నారు అందరూ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.